అందరికీ నమస్కారం. మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ Mini Mahanadu Madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఏర్పాటు చేయడానికి నిశ్చయించడం జరిగింది. ఈ నెల ఇరవై రెండో తారీఖు గురువారం నాడు ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద పదకొండు గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు ఘనంగా ఎన్టీఆర్ పుట్టినరోజు జరుపుకోవడం కార్యకర్తలందరికీ కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి విధానం. అందులో భాగంగా ఈసారి మన రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కడపలో మహానాడు జరుపుతున్నారు. మహానాడుకు ముందుగా మనము ప్రతి నియోజకవర్గంలో కూడా మనము మినీ మహానాడులు జరుపుకుంటాం. అందుకు ఈ మినీ మహానాడులకు క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మండల స్థాయి నాయకులు, మాజీ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ప్రతి ఒక్క కార్యకర్త నాయకులందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద కార్యక్రమం మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయి. అందరూ కూడా కార్యకర్త అందరూ తప్పకుండా విచ్చేసి మదనపల్లి మినీ మహానాడును ఘనంగా విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. టైము పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల నుండి దాదాపు మూడు నాలుగు గంటల దాకా కూడా మనం కార్యక్రమాలు విరివిగా జరుపుకుందాం. కాబట్టి ప్రతి కార్యకర్త హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారము. ఈరోజు చెప్పబోయేది ఏమంటే, హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామిని బైక్ ర్యాలీ చేయాలని చెప్పి దాదాపు ఒక నెల ముందు బండి బాలాజీ, విశ్వ హిందూ పరిషత్ లీడర్, ఆయన వచ్చి నన్ను అప్రోచ్ అయినాడు. మేము మా బిల్డింగ్ ముందర బ్యానర్ కూడా వేసినాము, ఎమ్మెల్యే ఫోటో నాది అన్నీ పెట్టి. తరువాత ఒక ఐదు దినాల ముందు ఆటో ప్రచార రథం ప్రారంభించేదానికి కూడా నేను, టెన్నిస్ భాస్కర్ వెనకలు కూర్చోన్నాడు ఆయన, టీ టీ స్టాల్ ఆనంద్, బండి బాలాజీ ప్రారంభించినాం. వాస్తవం అయితే ఎమ్మెల్యే గారికి ఎలాంటి పిలుపు లేదు ఈ బైక్ ర్యాలీకి, ఇది ఎవరికి తెలియదు. అది ఈ బైక్ ర్యాలీ ప్రారంభమై ఈ పోలీసు గలాట జరిగిన తర్వాత ఎమ్మెల్యే గారు చేయించినారు ఇది, ఈ లాఠీ చార్జు ఇది అని చెప్పి ఒక రూమర్స్ స్ప్రెడ్ అయినాయి.
వద్దు వద్దన్న వద్దన్న వద్దు
ఆ రూమర్స్ దీనికి
వద్దన్న వద్దన్న అవసరం లేదు.
మహానాడు.
వద్దు మహానాడు వద్దు, అది వద్దు వద్దు వద్దులేన్న వద్దులేన్న వనిలన్న అన్న నవీనన్న.
కొందరు విశ్వ హిందూ పరిషత్ లీడర్లే నాతో ఉన్ని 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 కొందరు విశ్వ హిందూ పరిషత్ లీడర్లు నాతో ఎమ్మెల్యే గారి ప్రమేయం లేదన్న దీంట్లో మేము ఎస్పీ గారిని అడిగినాము, ఆయన కాల్ లిస్ట్ కావాలంటే చూసుకోండి, ఆ ఎమ్మెల్యే ఏమన్నా చెప్పినాడేమో అని. అప్పుడు మేము దాని గురించి సాటిస్ఫై అయినాము. వాస్తవం అయితే మేము ఎమ్మెల్యే గారిని పిలలేదు అన్నారు. వాళ్ళు నాకు ఫోన్ చేసినారు రమ్మని. నాకు అనధికారికంగా నాకు తెలుసు, ఇక్కడ ఇన్విటేషన్ లేదు కాబట్టి నేను వెళ్ళలేదు. ప్రారంభించింది మేము.
ఆటో ప్రచార రథం కానీ నిమ్మనపల్లి క్రాస్ రోడ్లో ఇప్పుడు కూడా బ్యానర్ ఉంది చూడుకోండి. అనవసరంగా కొన్ని పార్టీల్లో శత్రువులు అంతర్గంగా ఆ పార్టీలోనే ఉండారు కాబట్టి దీన్ని ఫ్లేరప్ చేయాలని చూసినారు. ఏమీ జరగదు. షాజహాన్ షాజహానే. నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం ఒక పండుగ వాతావరణంలో జరుపుకునేటువంటి మహానాడు కార్యక్రమానికి ముందుగా ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడులు జరుపుకోవడం తెలుగుదేశం పార్టీకి ఒక ఆనవాయితీ. దానిలో భాగంగా పెద్దలు, గౌరవనీయులు, మా అందరి అభిమాన నాయకులు, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో గురువారం నాడు పదకొండు గంటలకు మదనపల్లిలో మినీ మహానాడు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ మినీ మహాడా మినీ మహానాడును విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి ఆవిర్భవించినప్పటి నుంచి కూడా మినీ మహానాడు అనేది జరుపుకోవడం ఆనవాయితీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజన మైనార్టీ వర్గాల కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈరోజు బీసీలు బాగా అన్ని స్థానాల్లో బాగున్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరూ కూడా ఇటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ తలపెట్టిందో మినీ మహానాడు కావచ్చు, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంతంలో కడపలో నిర్వహించేటువంటి మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానంతరం ప్రతి సంవత్సరము కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు. ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడు, అదేవిధంగా మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో రాష్ట్రంలో ఆనాటి పరిస్థితులను బట్టి ఏదో ఒక చోట మహానాడు జరుపుకునేది తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ. ఆ ఆనవాయితీలో భాగంగా ఈవేళ గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నాయకత్వంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటలకు ఎమ్మెల్యే గారి నివాసం ముందర ఈ సభా మైదానంలో ఈసారి అంగరంగ వైభవంగా మన మదనపల్లి నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించుటకు మదనపల్లి నియోజకవర్గంలోని సీనియర్ నాయకులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
సభకు నమస్కారం. ముఖ్యంగా తెలుగు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పుట్టిందో అప్పటి నుండి కూడా ఒక పండుగ జరుపుకుంటున్నాము. దానిని మనమందరము మహానాడు పేరుతో పిలుచుకుంటూ ఆ రోజు క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్కరు కూడా ఈ మహానాడుకి విచ్చేయాలి. దీంట్లో కులమత అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మహానాడులో పాల్గొని ఆ మహానాడులో చెప్పే సమస్యలు కానీ ఈ రాష్ట్రంలో ఏమి జరుగుతూ ఉందని తెలుసుకునే విధానాలు కానీ అప్పటి నుండి ఆయన ఆనవాయితీగా వస్తుంది. దాని ముందు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మినీ మహానాడు పెట్టుకుంటూ వస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు మదనపల్లి పరిస్థితి ఎట్లుందంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాడు. కొంతమంది దాన్ని డివైడ్ చేసే చేయాలని చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మినీ మినీ మహానాడుని దిగ్వి దిగ్విజయంగా తీసుకుంటూ ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా మన గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో గురువారం జరిగే మినీ మహానాడుకి ప్రతి ఒక్కరు కూడా రావ రావాలంటూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్టార్ట్ అయ్యి ఎనభై మూడులో అధికారం తెచ్చిన కీర్తిశేషులు గౌరవ పెద్దలు ఆనాటి నాయకులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనుభవించిన నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఇది. ఆన్వాయితీ ఎనభై మూడో సంవత్సరం నుంచి ఈ రోజుటి వరకు ఎన్టీ రామారావు గారిదే ఇరవై ఎనిమిది మే నెలలో ఆయన పుట్టినరోజు. మేము తెలుగుదేశం పార్టీ ఆ రోజుట్లో పోలిట్ బ్యూరో సభ్యులు తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకునింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆ మూడు రోజులు తెలుగుదేశం పార్టీ మహానాడు అనేది జరుపుకోవాలని. అయితే ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. నియోజకవర్గాల్లో మే నెలలో ఒక పది రోజుల మునుపు మినీ మహానాడు స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఇన్ఛార్జీలుగా, ఒకవేళ శాసనసభ్యులు అంటే ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ తరఫున అది మినీ మహానాడు జరుపుకొని ఈ మహానాడులో కొన్ని తీర్మానాలు చేసి ఈ తీర్మానాల్లో మెయిన్ మహానాడులో పూర్తి అంగీకారం చేస్తారు. అయితే ఆ రోజుట్లో ఎన్టీ రామారావు గారు చిన్నగా వివరిస్తే ముప్పై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజుట్లో అరాజకాలు, పరిపాలన సరిగ్గా లేదని నందమూరి తారక రామారావు గారు సినీ రంగాన్ని పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీని స్థాపించారు. బడుగు బలహీన వర్గాలను వీళ్ళందరి దృష్టి పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ఆ రోజుట్లో ఆరు కోట్ల జనాభా ఉండింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దానికోసము తెలుగు వాళ్ళు అనేది మద్రాసీలు కాదు, మనం ఒక రాష్ట్రంలో ఉండి విడిపోయినా ఎక్కడికి పోయినా నార్త్ ఇండియాకు, ఉత్తరప్రదేశ్కు, నార్త్ పోతే మద్రాసీలు అంటూ ఉన్నారు. ఆంధ్ర తెలుగు వారిని గుర్తింపు తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఆయన్ను స్మరించుకుంటూ ఆన్వాయితీ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులు మెయిన్ మహానాడు జరుపుకుంటున్నాం. ఈసారి రాయలసీమలో కడపలో జరుపుతున్నారు. దీనికి మినీ మహానాడుకు మదనపల్లి శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ మనకు మూడు మండలాలు ఉన్నాయి, పెద్ద టౌన్ ఒకటి ఉంది, కొన్ని లక్షల మంది నివసిస్తారు ఇక్కడ. దీనికి శాసనసభ్యులు ఆయన మదనపల్లి మండలం టౌన్లో అయితే రెండు లక్షల చిల్లర పాపులేషన్ ఉంది. తెలుగుదేశం పార్టీలు ముప్పై ఐదు వార్డులు ఉంటాయి. ప్రతి ప్రతి వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు, మహిళా కార్యకర్తలు అందరూ ఉన్నారు. అందరూ కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సందర్భంగా మదనపల్లి ప్రజలకు మేము తెలియజే తెలుగుదేశం పార్టీ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో తెలియజేసేది ఏమంటే, మదనపల్లి పట్టణంలో ముప్పై ఐదు వార్డుల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు, కార్యకర్తలు అందరూ లీడర్లు పాతకాలం నుంచి ఎనభై రెండు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరెవరైతే పదవుల్లో ఉన్నారో, అనుభవించినారో, పాత నాయకులు అయినారో అందరూ కూడా అదే మదనపల్లి రూరల్ మండలంలో లక్ష జనాభా ఉండారు, లక్ష ఓటర్లు ఉండారు.
వీళ్ళలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా, కుగ్రామం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా రామసముద్రం మండలం నుంచి, నిమ్మలపల్లి మండలం నుంచి అందరూ కూడా రావాలని కోరుకుంటూ, అయితే తెలుగుదేశం పార్టీ అనేది ఒక డిసిప్లైన్ కలిగిన పార్టీ మంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మా నాయకుడు, ఈరోజు స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి టికెట్ ఇస్తే మేమందరూ కూడా ఉమ్మడిగా ఉండి ఈ వేదిక మీద ఎవరున్నారో అందరూ కూడా పార్టీకి కలిసి చేశాం. మినీ మహానాడును కూడా మనము అందరూ కలిసి ఈ సంస్థాగత ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, మండల ప్రెసిడెంట్లు కావచ్చు, వార్డులు ప్రెసిడెంట్లు కావచ్చు, గ్రామ ప్రెసిడెంట్లు కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా ఆయన ఆధ్వర్యంలో దీన్ని భర్తీ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఆనవాయితీ. ఇక్కడ నుంచి మహానాడు పోతాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ మేమంతా ఒక కుటుంబం. మాలో నూరు ఉండింది, నూరు లేవు, ఒకటి కూడా లేదు. ఎమ్మెల్యే గారు ఈరోజు మాకు తెలుగుదేశం పార్టీ నాయకుడు మహమ్మద్ షాజహాన్ బాషా గారు, ఆయన ఆధ్వర్యంలోనే మేమందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా నడుస్తాం. మరో విషయము, ఈ మధ్యకాలంలో పహల్గావ్ విషయంలో మన టూరిస్టులు, భారతదేశ టూరిస్టులు ఎవరైతే కాశ్మీర్కు ఆయన టూర్లకు వెళితే అనుకోని సంఘటన, ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు మన వాళ్ళను ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. అయితే దానికి అనుగుణంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యావత్ భారతదేశము దిగ్భ్రాంతితో మనము బాధపడుతూ మన వాళ్ళు పోగొట్టుకున్నామే. దాంట్లో కులము లేదు, మతం లేదు, అందరూ కలిసి చని చనిపోయారు. కైతే వాళ్ళైతే పాకిస్తాన్ టెర్రరిజం వాళ్ళు ఒక బేస్లో మనల్ని ఎదుర్కొంటే, మనము ఇక్కడ క్లియర్గా ఉన్నాం భారతదేశ పౌరులు. ఈ భారతదేశ పౌరులు మనకు ఆ రోజుట్లో సెక్యులరిజం రాజ్యాంగం రాస్తే రాజ్యాంగాన్ని పక్కన పెడితే మనము హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు అందరూ అన్నదమ్ములు మాదుండం. నేను కొత్తపల్లిలో ఉన్నాను, నా ఇంటి ముందు ఒక ముస్లిం ఇల్లు ఉంది. సార్ ఇక్కడ ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. ఈ పక్క హిందువులు, ఆ పక్క హిందువులు, మనకు ఆ సంబంధాలు ఉన్నాయి. మనమల్ను మీరు తప్పుదోవా ఒకటి అర కుతంత్రంతో తప్పుదోవ పట్టించద్దండి. మహమ్మద్ షాజహాన్ బాషా గారు ఈ భారతదేశం కోసము నా ప్రాణాలైనా సైతం నేను ఇస్తాను అని పబ్లిక్ మీటింగుల్లో చెప్పారయ్యా. మా మింద తెలుగుదేశం పార్టీ మింద బురద చల్లద్దండి.
ఈ చట్ట ప్రకారం మేము ఏదైతే ఉన్నామో అట్లే ఉన్నాం. మీరు ర్యాలీలు ఎవరైనా జరుపుకుని, నా తమ్ముడు జరుపుని, బంధువులు జరుపుని, హిందువులు జరుపుని, క్రైస్తవులు జరుపుని, ముస్లిమ్స్ జరపని, మీ హక్కు జరపండి. అయితే పోలీస్ పర్మిషను అవి ఇవి ఉంటాయి, దాన్ని పాటించండి. పోలీసు వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించద్దండి. మనం ఐక్యమత్యంగా ముందరకు పోతాం. కాబట్టి ఇరవై రెండో తారీఖు గురువారం మహానాడుకు, మినీ మహానాడుకు యావత్ మదనపల్లి నియోజకవర్గ ప్రజలు వేలాదితో మన ఎమ్మెల్యే గారి నివాసం ముందు జరుపుకునేదానికి అందరూ హాజరై మనము విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ జై హింద్, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. Thank you. ఇప్పుడు ఈ మినీ మహానాడు గురించి, మహానాడు గురించి మన శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
వేదిక పైనున్న పార్టీ పెద్దలందరికీ, నా ముందు కూర్చొని పాత్రికేయ సహోదరులకు, ఇంకా పట్టణ చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ పేరు పేరున నమస్కారం. నిన్న సాయంత్రం కడపలో దాదాపు రాయలసీమ మరియు మన రాష్ట్ర మంత్రులు దాదాపు ఆరు మంది ఉన్నారు. మహానాడు ఎలా జరపాలా, ఏ విధంగా అది పూర్తిగా బాధ్యత తీసుకోవాలని చెప్పి చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి దగ్గరున్న కాన్స్టిట్యున్సీలు ఎంత మొబిలైజ్ చేయాలా, అరవై కిలోమీటర్లు ఉన్న కాన్స్టిట్యున్సీ ఎంత మొబిలైజ్ చేయాలా, వంద కిలోమీటర్లో ఉన్న కాన్స్టిట్యున్సీలు ఎంత మొబిలైజ్ చేయాలా, ఈ విధంగా చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. అదే క్రమంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరి పండుగ ఏ రోజు అంటే అది మహానాడు రోజు. ఎందుకంటే పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు నందమూరి తారక రామారావు గారు చాలా కష్టంతో తొమ్మిది నెలల్లో పరిపాలనలోకి వచ్చారు. మొత్తం ఉమ్మడి రాష్ట్రం తిరిగారు. తిరిగిన తర్వాత అత్యధిక మెజారిటీతో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పార్టీ స్థాపించారు. ఆయన చూపిన బాట, ఆయన పెట్టిన అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ చాలా బాధ్యతగా తెలుగు మాట్లాడే తెలుగు ప్రజలందరూ కలిసి ఒక్క మాటలో తెలుగుదేశం పార్టీకి దగ్గర తీసుకున్నారు. అదే క్రమంగా ఈరోజు మనము ఏదైతే ఇరవై తొమ్మిదవ తేదీ పబ్లిక్ మీటింగ్ ఏదైతే ఉందో ఐదు లక్షల మంది జనాభాతో ఆ ప్రోగ్రాం మనం సక్సెస్ చేయబోతున్నాం.
దానికి కడప జిల్లా వాసులే ఐదు లక్షలు వచ్చే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు వచ్చేదే కాకుండా మనము ఇక్కడ నుంచి దాదాపు కావాల్సినంత మంది మనము బండ్లు కూడా దాదాపు రెండు వందల యాభై బస్సులు పెట్టబోతున్నాము. దాని అంతా మనం ఇరవై రెండో తేదీ చాలా క్లియర్ కట్గా మాట్లాడుతున్నాము. నేను తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలను ఎవరికి చెప్పను, అందరూ నాయకులే, అందరికీ పేరు పేరున స్వాగతిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. మనము ఇరవై రెండవ తేదీ తెల్లవారి పదకొండు గంటలకు ఇక్కడ మనమందరం కలుస్తున్నాము. ఇరవై తొమ్మిదవ తేదీ మహానాడు బహిరంగ సభకు ఏ విధంగా మనం సక్సెస్ఫుల్ చేయాలా, ఆ దానికి పూర్తిగా ఒక కార్యాచరణ మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి తప్పకుండా అమలు చేస్తామని చెప్పి అందరికి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఏమి మొన్న జరిగిన శోభయాత్రలు కొన్ని అడ్డంకులు వచ్చాయి. ఆ అడ్డంకులు ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. ఎందుకు అంటే ఒక శోభయాత్ర చేసేటప్పుడు సహకరించాల్సిన బాధ్యత మన అందరిది. నాకు పిలిచినా పిలిచకపోయినా నా శాసనసభ్యుడిగా నా బాధ్యత. రేపు ఏం అవసరం ఉన్నా ఇరవై రెండవ తేదీ పూర్తి పర్మిషన్లు నేను జిల్లా ఎస్పీ గారికి మాట్లాడి తప్పకుండా పర్మిషన్లన్నీ తీసిచ్చి ఘనంగా హనుమాన్ జయ హనుమాన్ జన జయంతికి పూర్తిగా చాలా బాధ్యతగా అందరూ కలిసి దానికి సక్సెస్ఫుల్గా చేద్దాము. తప్పకుండా ఎక్కడ కూడా కానీ మనస్పర్ధలకు చోటు లేదు. మనమందరం ఒకటి, మన అందరి సమైక్యనే ఐక్యతనే భారతదేశానికి మహాబలం. మనమందరం కలిసి నడుద్దాము. తప్పకుండా ఇరవై రెండో తేదీ జరిగే ప్రోగ్రాము మన మహానాడు కూడా అది అదే విధంగా ఏదైతే హనుమాన్ జయంతి కూడా సక్సెస్ఫుల్గా చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.
అన్న, మామూలుగా ఇప్పుడు బెంగళూరు బస్ స్టాండ్లో ర్యాలీలు అనుమతించడం లేదు. దానివల్ల ఆ, హిందూ సంఘాలు ఏమంటున్నారా అంటే, వాళ్ళు ఎటువంటి అబ్జెక్షన్ చేయడం లేదు, కానీ పోలీసులు అబ్జెక్షన్ చేసిందని మా అన్నదమ్ములుగా ఉన్నటువంటి మా మధ్యలో గ్యాప్ అనేది పెంచుతూ ఉండారు అని చెప్పిందను అంటున్నారు.
ఎందుకు మొన్న మనం ఒక ర్యాలీ చేశాం కదా, నేను వచ్చి బెంగళూరు బస్ స్టాండ్కి రిసీవ్ చేసుకున్నాం.
అంటే అంటే మీ ఆధ్వర్యంలో జరిగేవి ఉన్నాయన్న. మొన్న బ- ఇప్పుడు ఇష్యూ జరిగిండేది కూడా ఆ, ముందు నాలుగు సంవత్సరాలుగా వెళ్ళే మార్గంలో కాకుండా కొత్త మార్గంలో.
లేదు లేదు లేదు, అది ఏదైతే చేశానో అది తప్పు. అది నేను మధ్యాహ్నం కూడా నేను డిఎస్పీ గారికి చెప్పాను, అట్లా వద్దు సార్, యథావిధిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా జరుగుతున్నదో శోభయాత్ర కానీ రేపు హనుమాన్ జయంతి సందర్భంలో జరిగే యాత్ర కూడా అదే క్రమంగా ఇంకా బాగా ఇంకా బాగా మనం అందరం సహకరించి సక్సెస్ఫుల్.
దానికి రెండో మాటే లేదు. అర్థమైందా? అక్కడ ఎక్కడ కూడా కానీ ఆపేది ఇట్లా పో అట్లా పో అట్లంతా ఏమి లేదు. క్లియర్గా చేయాలా, మనం ట్రాఫిక్ డైవర్ట్ చేసుకోవాలా. ఆ రెండు మూడు గంటలు క్లియర్ కట్గా అది రేపు హనుమాన్ జయంతి యాత్ర పూర్తి సక్సెస్ఫుల్గా జరిగేటట్టుగా చూద్దాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.